ఆన్ చేసినావా? హాయ్ అండి. నిన్న మొన్న చెప్పినాను కదా మీకు హోమ్ ఫుడ్ చేసినామన్నమాట కర్జికాయలు. నిన్న ఒక పార్సల్, మొన్న ఒక పార్సల్ ఆల్రెడీ వేసేసినాము లోకల్లోనే. అంటే వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవాలంటే నాకు ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తా, ఈ వీడియో కిందనే లింక్ ఇస్తా. లేదంటే మన ఛానల్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, అక్కడ వచ్చి నాకు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, మీకు వెంటనే రిప్లై ఇస్తా. లోకల్ వాళ్ళకైతే అంటే మా నంద్యాల చుట్టుపక్కల వాళ్ళకైతే 100కి వచ్చేసి 10 ఇస్తాము. అంటే మీరు 10అయినా అనుకోవచ్చు, క్వాలిటీ అబ్బా ముఖ్యం. క్వాలిటీ ఉన్నాయి, అందంగా ఉన్నాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇంకొకటి మేము దీంట్లో చక్కెర అయితే వాడలేదండి. చక్కెర అంటే కొంతమందికి షుగరు, బీపీ, కొంచెం సంథింగ్ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా షుగర్ మానేస్తారు. కొంతమంది అసలు షుగరే మానేసి ఉత్త టీ తాగుతుంటారు అనమాట. అందుకు బెల్లం వేసి మంచిగా నీట్గా చేసినాము. ఇవి చేసిన వాళ్ళు ఎవరంటే మన సింధూర గారు. సరేనా? ఎవరైతే మీకు మంచిగా ఉండాలి ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్ కావాలి. ఇప్పుడు అందరూ హెల్దీ ఫుడ్ కోసం పాకులాడుతున్నారు కదా, పెద్ద పెద్ద సిటీ వాళ్ళు. మనం ఏదైనా సరే తినడానికి మంచిగా ఉండాలి, పిచ్చి పిచ్చివి ఆయిల్ ఫుడ్ అవి ఇవి ఏం కాకుండా. అదేవిధంగా మీకు ఇవి ఆర్డర్ పెట్టుకోవాలంటే నా Instagram lo మెసేజ్ చేయండి, లింక్ కూడా మీకు చెప్తాను. EstherThomas143 అని ఉంటుంది. సరేనా? ఇదే నిన్న మొన్న వీడియో తీయలేకపోయినా ఈరోజు మీకోసమే అదే పనిగా వచ్చిన. సైజ్ అయితే ఈ విధంగా ఉన్నాయి. లోకల్ వాళ్ళకైతే 100కి 10 ఇస్తాం. కొరియర్ చేయాలంటే కొరియర్ ఛార్జీ మీకే, కొరియర్ ఛార్జెస్ మీకే అప్పచెప్తున్నా. కొరియర్ ఛార్జ్ మీరే పెట్టుకుంటే మీకు కూడా సేమ్ 100కి 10 ఇస్తాం. సరేనా? తొందరగా ఆర్డర్ పెట్టుకొని కావాలంటే సరేనా? ఇదే అనమాట. ఇవి ఇప్పుడు వేరే వాళ్ళకి చేసినాం అనమాట. మీరు ఆర్డర్ అంటే మేము ఎక్కువ స్టోరేజ్ పెట్టుకొని మేమేం పంపించము. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మేము చేసి పంపిస్తాం. అది మేము ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నాం అనమాట. సరేనా? ఇదే మన చిన్ని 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 వ్లాగు. ఇప్పటి నుంచి ఏదో కొంచెం కొంచెము మీకు యూజ్ఫుల్ అయ్యేటివి వీడియోలు పెడతా ఉంటాను. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.